Hi friends, good evening. పొలి కథానిక సంపుటి నుండి లైవ్ అనే కథ ఇప్పుడు విందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. Live live telecast చేస్తారా? ఏమిటి ఎన్కౌంటర్? ఎక్కడ? తాజ్. ఎన్ని గంటలకు? సాయంకాలం 6 గంటలకు. ఎవరిని? ఎవరు అంటే ఎవరిని ఎన్కౌంటర్ చేస్తారు? ఎవరు చేస్తారు? మీరే చూడవచ్చు. పోలీస్ ఎన్కౌంటరా, నక్సలైట్ ఎన్కౌంటరా? మీరే స్వయంగా చూడవచ్చు, వీడియో తీయవచ్చు, టెలికాస్ట్ చేయవచ్చు. ఇది మీకు మాత్రమే ఆహ్వానం. వేరే టీవీ వాళ్లకు సమాచారం ఇవ్వడం లేదు. ఇది మీరు మాత్రమే టెలికాస్ట్ చేస్తే మీ వ్యూవర్షిప్ పెరుగుతుంది. మీ టీవీ ఛానల్ చాలా లైవ్ చూపించడం వల్ల లైవ్ అన్న పేరు సార్థకం చేసుకుంది. మీరెవరు? మీ లైవ్ టీవీ అభిమానిని. ఈ ఎన్కౌంటర్ గూర్చి మీకు ఎలా తెలుసు? మేమే ఏర్పాటు చేసాం. మీ పేరు? మీరు అడగరాదు, నేను చెప్పరాదు. ఈ ఫోన్ ల్యాండ్లైన్. నేను మళ్ళీ మీతో మాట్లాడాలంటే వీల్లేదు. మా క్రూ వస్తే చాలదా? చాలు, కానీ మీరు చూసిన ఆనందం వేరు. లైన్ కట్ అయింది. CEO phone పెట్టేశాడు. తాజ్ పోర్టికోలో 3 క్రూ టీంలు వాళ్ళు 3 పక్కల వీడియో కెమెరాలతో సిద్ధంగా ఉన్నారు. కార్లు ప్రవేశించే పక్క ఖాళీగా ఉంది. 5:30కే లైవ్ టీవీ టీంలు 3 వచ్చాయి. వాళ్ళు పొజిషన్ తీసుకున్నారు. చంపేవాళ్ళు ఎక్కడి నుంచి కాలుస్తారో వీడియోగ్రాఫర్లకు తెలియదు. వస్తుంటే కాలుస్తారో, వెళుతుంటే ఫైర్ చేస్తారో కూడా తెలియదు. వచ్చిన కారులోంచి దిగుతున్నప్పుడు తుపాకులు, పిస్టల్స్, గన్స్ పేలుతాయో, కారు ఎక్కబోతున్నప్పుడు ఫైరింగ్ జరుగుతుందో తెలియదు. ఫైరింగ్ రేంజ్కి దూరంగా ఉండాలని, ఎటు పక్క నుంచి కూడా తాము టార్గెట్కి అడ్డం కాకూడదని వాళ్ళ సంకల్పం. వాళ్లకు తెలియని సత్యం ఒకటి ఉంది. తమకంటే ముందుగా వచ్చిన 3 వీడియోగ్రాఫర్స్ టీంలు ఏ టీవీకి చెందినవి కావు, ఏ ప్రొఫెషనల్ స్టూడియోకి చెందినవి కావు.
వాస్తవానికి ఆ వీడియోగ్రాఫర్లు ఆరితేరిన గన్మెన్, మార్క్స్మన్. ఆ వీడియోలు గన్లు వీడియో తీయగలవు, అవసరమైతే కాల్చగలవు. ఇప్పుడు వాటి పని కాల్చటమే. లైవ్ టీవీ వీడియోగ్రాఫర్లు పక్కనే ఉన్న మార్క్స్మన్ మాట్లాడడం లేదు. ప్రొఫెషనల్ రైవల్రీ, ఒకరికంటే ఒకరు బాగా షూట్ చేయాలని సంకల్పం. ఒకరు షూట్ చేసేది ఫోటోలు, ఇంకొకరు ప్రాణాలు. CEO లైవ్ టీవీ తాజ్కు వెళ్ళే ప్రయత్నంలో లేడు. ఒక్కడే ఉన్నాడు. ఆలోచనలో పడ్డాడు. తనకు ఫోన్ వచ్చిన నంబర్ నుంచి మరింత సమాచారం కోసం ప్రయత్నించాడు CEO. Phone ఎవరూ లిఫ్ట్ చేయలేదు. ఇక ఆ ఫోను పనిచేయదని అర్థమైపోయింది. ప్రెస్కి సమాచారం ఇస్తే ఎన్కౌంటర్ ఫెయిల్ అవుతుంది. టీవీ ఛానళ్లకు తెలిపితే సమాచారం తన టీవీకి మాత్రమే ప్రత్యేకం కాకుండా పోతుంది. ఎందుకు ఆ ఫోన్ కాల్ మీద విశ్వాసం లేకుండా ఉంది. అలా అని ఆ అవకాశం పోగొట్టుకునే ఉద్దేశం లేదు. సెన్సేషనల్ న్యూస్ టెలికాస్ట్ చేయటంలో లైవ్ టీవీది పెట్టింది పేరు. నక్సలైట్లను, హవాలా హంతకుల్ని, పేరు మోసిన గజ దొంగల్ని, రాజకీయ హంతకుల్ని, సన్యాస ఆశ్రమాల్లో మానభంగాలు, మర్డర్లు చేసే మహామహా పుణ్య వేదాంతుల్ని పట్టి న్యూస్ సంపాదించి టెలికాస్ట్ చేసి ప్రఖ్యాతి పొందిన లైవ్ టీవీ CEO తాను. పోలీసులకు అంతుబట్టని చాలా కేసుల సమాచారం తన వీడియోగ్రాఫర్లు సంపాదించారు.